ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు పంతొమ్మిది వేలు వంద రూపాయలు పాటలు పార్టీ పెట్టాను నేను ఈ మధ్యకాలంలో పెట్టాను ఎప్పుడన్నా రెండు వందలు ఉందా సార్ తీసి వందేనా వంద రూపాయలు పంతొమ్మిది వేలు ఉందా పంతొమ్మిది వేలు వందా ఉందా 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 ఒకటే అభాయ్ ఒకటే యాభై రెండు వందలు పంతొమ్మిది వేల రెండు వందలు రెండు వందలు రెండు వందలు పంతొమ్మిది వేల రెండు వందలు నీకు వంతుకుంది కానీ రెండు వందలు ఉంది నీకు అంతేకా రెండు వందలు రెండు యాభై రెండు అభయ్ రెండు యాభై మూడు వందలు నీ పెద్ద దగ్గరికి కాదు కానీ అండి రెండు ఏం కాదు మూడు వందల రూపాయలు హేట్ ముడి అభాయ్ మూడు వందలు ముడి యాభై ఏం లేదండి నిన్న మనం అది మీ వంతే వచ్చింది అది మూడు డెబ్బై ఐదు మూడు డెబ్బై ఐదు సుచాన మూడు డెబ్బై ఐదు నేను నాలుగు వందల రూపాయలు ఏ నాలుగు వందల రూపాయ పంతొమ్మిది వేల నాలుగు వందలు నాలుగు వందలు ఇరవై ఐదు ఇరవై ఐదు పాటు నేను పెట్టనండి ఇరవై